అటెండర్ కూడా ముగ్గురు సార్ డ్యూటీ.
ఉన్నారు.
నైట్ వాచ్మెన్ నలుగురు కూడా ఉన్నారు.
సరే, మరి ఈ ముగ్గురు ఉన్నారు. మరి స్టాఫ్ చెప్పడం ఏదో చెయ్యాలి కదా. చెప్తే ఉండమన్నారు వాళ్ళు.
ఇక్కడ బయట కూర్చున్నారు సార్.
అలా కాదమ్మా.
బయటకు వచ్చారు, మాట్లాడుకున్నారు కదమ్మా.
మీరు కాదు సార్, వాళ్ళు కూర్చున్నారు సార్. అదే సార్, అక్కడ నుంచి మొత్తం అంతా కూడా ఇక్కడికి తెప్పించాము సార్.
ఓకే, ఇప్పుడు
నైట్ 7 గంటలకు కాల్ చేశారు సార్. 7:30 ఫాలోఅప్ చేసి
మనం మీల్స్ పెట్టే టైం ఎప్పుడమ్మా?
సార్ 6:30 సార్.
6:30. మరి 6:30కి మీల్స్ పెట్టాలా? మీరు 7 గంటలకు పిలిచి ఆటో పిలిచి తెచ్చారు అంటే అది
అంటే అసలు కరెంటు లేదు అనే సంగతి నాకు ఇంటిమేషన్ లేదు సార్. ఇక్కడ 2 గంటలకి కరెంట్ వచ్చేస్తుంది అని
అదేనమ్మా, ఎలికల్
అదేమ్మా, నీకు లేదు.
అన్నారు సార్.
ఓకే,
డిపార్ట్మెంట్ ముందే ఇచ్చారు అది.
9 నుంచి 2 గంటల వరకు మనకి ఇచ్చారు సార్ ముందు ఇంటిమేషన్. తర్వాత 10 వరకు అనేది మనకు తెలియదు సార్. నాకు 2 గంటల వరకు మాత్రమే నేను చూసుకొని తర్వాత మనకి స్నాక్ ఇన్ టైం పెట్టారు సార్. స్నాక్ ఫోటో వచ్చింది నాకు, ఎందుకంటే అటుకులు ఇది కదా సార్. తరువాత వాళ్ళు అసలు కనీసం మేము చెప్తున్నా కూడా వాళ్ళు వినలేదంట సార్.
ఎవరు
ఈ ఇద్దరు స్టాఫ్ చెప్తున్నా కూడా టీచర్స్, వీళ్ళిద్దరనే కాదు సార్, ప్రతి స్టాఫ్ ఇక్కడ చెప్తారండి, ఎవ్వరు ఎప్పుడు వినరు సార్. ఇక్కడే ఉన్నారు సార్ 15 మెంబర్స్.
రిపోర్ట్ రాసేయండి అంటే వాళ్ళు ఏంటంటే సరెండర్ చేసేయండి, ఏదో చేయాలి కదా.
బుక్ లేదు.
చరిత్ర అయిపోయింది. మాకు తెలీదు, మేము మీటింగ్కి వెళ్ళాం, మాకు తెలియదు.
అది వెళ్తే కదా తెలియదు.
అక్కడికి వెళ్తే వాళ్ళు మార్చేవాడు, మాకు తెలియదు.
నైట్ జక్కునాయుడు గారు వచ్చారు సార్. వచ్చి ఇక్కడ ఫొటోస్ కూడా చూసారంట. ఈ డోర్ వచ్చి తీసి నైట్ వాచ్మెన్ తీసి ఆవిడే తీశారు అని ఆయన క్లియర్గా చెప్పారు సార్. మేడం వచ్చి ఆయన బయట ఉన్నారు, ఆయన లోపలికైతే రాలేదు. మేడం వచ్చి అక్కడ మాట్లాడారు సార్. మాట్లాడి ఏంటి సార్ ఎవరు మీరు, ఆయనకి తెలియదంటండి ఆయన ఎవరు. అయితే ఏంటి మీరు ఎవరు మాట్లాడుతున్నారు ఈ టైంలో మీరు రావడం ఏంటి అని అన్నారంట సార్. కానీ నైట్ వాచ్మెన్ గారు అది ఇంటిమేషన్ నాకు త్రూ ఫోన్ ద్వారా కానీ చెప్పలేదు, అసలు ఇలాగ అయ్యిందని చెప్పలేదు సార్. నాకు స్టాఫ్ మాత్రమే ఇది కాల్ చేసి చెప్పారు సార్. అమ్మ ఏంటయ్యింది అయితే ఇవ్వండి నేను మాట్లాడతాను, విషయం చెప్తాను అని చెప్పి ఆయనతో మాట్లాడితే నేను మార్నింగ్ మాట్లాడతానులే అమ్మ అని చెప్పి ఆయన వెళ్ళిపోయారండి.
భగవద్గీత ఇంత అదైంది.
అవును సార్. కోఆర్డినేషను టీచర్స్తో కాదు సార్, నాన్ టీచింగ్ ఓన్లీ వాళ్ళే
ఆల్టర్నేటివ్ మనం ఏం చేయాలి? జక్కు నాయుడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది 7 గంటలకి. ఎవరి వల్ల వెళ్ళింది? ఎన్నోసార్లు మీకు చెప్పానమ్మా, బాగాలేదు పరిస్థితి చెప్పాను, మీతో చెప్పాను కదా.
తెలియదు సార్.
ఇక్కడి నుంచి ప్రతిదీ పిన్ టు పిన్ బయటకు వెళ్తుంది, మీ ఆఫీస్ సీక్రెట్ అని చెప్పాను.
బాబాయ్, అది ప్రాబ్లం.
ఏది?
అది ఇప్పుడు కరెంట్ లేదు అన్న, కరెంట్ లేదు మండలం మొత్తం లేదు అలా చెప్పి అందరూ వండుకుని మనిషిరా. ఏదో తెచ్చుకుంటారు, ఎడబోర్ నుంచో ఏదో తెచ్చుకుంటారు కదా.
సూర్య మిగతా హాస్టల్స్ ఉన్నారా?
సార్ ఇక్కడ అలాగే వాటర్ తెచ్చాము సార్.
అవును, తేవాలా?
నాకు తెలియగానే ఇమీడియట్గా ఆటో పెట్టానండి
అదే అది ఎప్పుడు ఇప్పుడు 6:30కి భోజనం పెట్టాలి మీరే చెప్తున్నారు. మరి 7 o'clock water తేవడం ఏంటి?
7:30కి.
7:30కి, 6:30కి లంచ్ టైం అని మీరు చెప్తున్నారు.
సార్.
అంటే ఇప్పుడు అప్పుడు ఆల్రెడీ 6:30 ప్రిపేర్ అయ్యి ఉండాలా? మీరు 7:30 తెచ్చామంటారు.
సార్ ఆ 2 వెళ్ళిపోయారు, ఆడమే 4:30కి
సార్ మేము అప్పటికి
ఉన్నాం సార్. 5 స్నాక్స్ అయ్యాక అమ్మ వాటర్ లేదు.
నాకు కుక్ ఎవరండి ఇక్కడ?
రండి.
ఏమ్మా మీ ఇంట్లో పిల్లలకి అలాగే పెడతారా భోజనాలు? నీళ్ళు లేకపోతే బోర్డుగా తెచ్చుకోరా నీళ్ళు? ఈరోజు మోటార్ అని వచ్చాయి, బోర్డుగా మోసుకోలేదా? మరి స్టాఫ్ పోయి ఇప్పుడు 250 మంది 270 మంది పిల్లలు మీ ఇక్కడ ఉన్నారు అంటే అందరికీ ఒకరిద్దరు పిల్లలు ఉండరు, మీకు 270 మంది పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళు మీరు చూసుకోవాలి కదా, పసు పెడతారు వాళ్ళే. మరి చెప్పమ్మ చెప్పండి.
మధ్యలో మాట్లాడు సార్. వీళ్ళిద్దరినే ఉంచలేదు సార్. రేపు మాకు ఈరోజు సార్ వొకేషనల్ ఫెస్టివల్ ఉందని చెప్పి మా జీసీడీఓ మేడం గారు DO sir వస్తారని నాకు ఇంటిమేషన్ వస్తే ఇక్కడ ఉన్న స్వీపర్ని రండమ్మ మీరు ముందుకి, ఈ స్వీపర్ని కూడా ఉంచాను సార్. అటెండర్ మీరు రండమ్మ ముందుకి, అటెండర్ని ఉంచాను సార్ ఈరోజు వీళ్ళకి సపోర్ట్గా. తర్వాత ఇంకొకరు ఎవరైనా నైట్ వాచ్మెన్ గారు కూడా ఉన్నారు సార్. ఇంతమంది ఉండి వంట లేట్ అయ్యింది అంటే ఇది ఎవరి మీద సార్? ఇద్దరు టీచర్లు సార్, 275 మంది పిల్లలు సార్. వీళ్ళిద్దరూ కూడాను
ఇప్పుడు కూడా 5 స్టాఫ్ పెట్టారు, ఓకే. ఎందుకు పెట్టారు మీరు? పిల్లలకి టైంకి
ఏది ఇబ్బంది అయినా నాకు వెంటనే, నేను సిఎల్లో ఉండేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను రియాక్ట్ అవుతాను.
ఇప్పుడు 5 స్టాఫ్ ఎవరు ఉన్నారు, మన టీచింగ్ స్టాఫ్ ఇద్దరు ఉన్నారు.
అవును
మరి ఇది అందరూ ఉండి కూడా పిల్లలకి ఇబ్బంది పడ్డదంటే ఏంటి దాని ప్రాబ్లం ఏంటి?
సార్. ఎప్పుడు వాళ్ళు ఉండరు సార్, అసలు వీళ్ళెవ్వరూ ఉండరండి. అలాంటిది నిన్న మాకు నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉంది సార్, ఆల్రెడీ చూశారు సార్ వీళ్ళందరూ ప్రోగ్రామ్కి వచ్చారండి మేడం సార్, ఇంకో చైర్మన్ గారు కూడా ఉన్నారు సార్. ఆ ప్రోగ్రామ్ కోసం అని చెప్పి ఒక్కసారి మరి ఈ రోజు పవర్ ఉండదు కదా, మరి క్లీనింగ్లు చేసుకోలేరు కదా, ఒక్కసారి మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి నైట్ మీరు ఉండిపోయి రేపు చేసుకొని రేపు ఉదయం కల్లా రెడీ చేద్దామమ్మా, ఎందుకంటే 9వ గంట కల్లా మనకు వచ్చేస్తానన్నారు అని కూడా చెప్పాను సార్.
వీళ్ళు డిన్నర్ అరేంజ్ చేసుకోవడానికి, స్నాక్స్ అరేంజ్ చేసుకోవడానికి 3 o'clockకే రావాలి సార్. కానీ 3కి రాకుండా 4:30కి వచ్చారు సార్. 4:30కి వచ్చి 5కి స్నాక్స్ అరేంజ్ చేశారు సార్. వీళ్ళకి మేము ఎంత చెప్పినా సార్ వినరు సార్ అసలు.
వీళ్ళు ఎక్కడ లోకల్ ఉంటారు వీళ్ళు? ఏమా ఏంటి ప్రాబ్లం మీకు?
ఎందుకండి వాళ్ళు ఏంటంటే లెటర్ పెట్టి పంపించారు, ఎవరో కొత్తలు దాచుకోండి, ఏదో వస్తారు, ఎవరో ఏదో స్కూల్
ఇప్పుడు మీరు ఆడవాళ్ళే కదా, మగవాళ్ళు కాదు కదా. పిల్లలు అలాగే పెంచుకుంటామా?
సార్ ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా పట్టాల గారి ఇంటికి వెళ్ళిపోయి డైరెక్ట్గా తెచ్చేసుకుంటారు సార్. కనీసం వీళ్ళందరికీ పట్టాల గారు ఇలా తెలుసు సార్. ఏ ప్రాబ్లం ఉన్నా ఆయనతోనే చెప్పుకొని తెచ్చేసుకుంటారు, కానీ ఆయన ఇంటికి కూడా వెళ్ళలేదు సార్ ఎవరు.
ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు తెలిసింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? వేరే హాస్టల్ మార్చుకుంటారు. అప్పుడు మీరు అందరూ స్టాఫ్ అందరూ ఇక్కడ ఏం చేస్తారు?
స్కూల్ చెడ్డ పేరు, గవర్నమెంట్ చెడ్డ పేరు, గవర్నమెంట్.
స్కూల్ చెడ్డ పేరు, గవర్నమెంట్ చెడ్డ పేరు, స్టేట్ లెవెల్కి వెళ్ళింది అంతా. కరెక్ట్ కాదు కదా.
రాష్ట్రంలో చాలా స్కూల్స్ ఉన్నాయి.
వంటపుట్లు అంటే కన్న తల్లి లాంటి వాళ్ళు.
నేను గొలుగొండ మండలంలో గొలుగొండ స్కూల్కి వచ్చింది అంటే అది
పెట్టి మీరు రేపు ఉదయానికల్లా అరేంజ్ చేసుకోండి, స్టోర్ చేసుకొని వాటర్ కూడా చెప్పాను.
కాదు, మన ఇంటి దగ్గర
నేను టైఫాయిడ్తో
ముందు రోజు కూడా.
ఏట్లో కాదు, మన ఇంటి దగ్గర వాటర్
ఉన్నాను సార్, నాకు టైఫాయిడ్ ఎక్కువైపోయి నేను నిన్న
టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు.
ఇంటి దగ్గర
అసలు పని చేయలేక
మ్యాన్ పవర్ ఉపయోగించలేదు, టెక్నాలజీ ఉపయోగించరు. మెసేజ్ పెట్టడం ఏంటి? బాధ్యత లేదుటమ్మా, చెప్పాలి.
నేను కాదు సార్, నేను కాదు సార్, ముందు రోజు చేసిన వాళ్ళు కూడా వారికి మెసేజ్ పెట్టి ఇంటిమేట్ చేశారని చెప్తున్నాను సార్. మెసేజ్ ప్లస్ చెప్పడం కూడా చేశారు సార్.
చెప్పగానే వాళ్ళు రియాక్ట్ అయ్యి టీచర్ కూడా మెసేజ్ పెట్టారు సార్. ప్రిన్సిపల్ మేడం చెప్పారు మీరు మళ్ళీ చూసుకోండి అని చెప్తే ఓకే మేడం అని కూడా పెట్టారండి.
ఎంతమంది కుక్కులు ఇక్కడండి?
సార్ ముగ్గురు సార్.
ముగ్గురు తీసేయండి.
వాడు పోస్ట్ ఖాళీ అయింది. పోస్ట్ ఖాళీ ఉంది ఇక్కడ.
సార్ క్యాన్సర్ పేషెంట్ ఒక ఆవిడ రిజైన్ చేశారు సార్.
మెమో వచ్చిన తర్వాత కూడా మారకపోతే ముగ్గురు తీసేయండి మొత్తాన్ని.
అదే అదే పోస్ట్ ఖాళీ.
అవును సార్, మనం అది ఆల్రెడీ లెటర్ కూడా ఏపీ సార్ పెట్టాము అవును సార్, ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురు.
అది ఓకే, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, నలుగురు రెడ్డి పోస్ట్.
అవును సార్, ఒకళ్ళు వేకెంట్ సార్.
ముగ్గురు తీసేయండి. ఒక పనిష్మెంట్ అయితే కానీ మీరు చెప్పిన మాట వినకపోయి ఎలా
ఇప్పుడు అంటే రెండో విషయం అంటే వాళ్ళు వింటలేదు అంటే అది మన చేతకందమే.
జరుగుతుంటాయి.
ఇప్పుడు మన దగ్గర పనిచేసే స్టాఫ్ మన మాట వింటలేదు, చేయట్లేదు అంటే అది మన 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 కూడా తప్పేది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళలేదు, ఓకే వీళ్ళు తీసేస్తాం, రేపు ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళు వెళ్ళలేదు చెప్పి వాళ్ళు వదిలేస్తారా? వాళ్ళు చెప్పి చేసి బాధ్యత మనకు ఉంది కదా, రెస్పాన్సిబిలిటీ. మీరు కరెక్ట్గా యాక్షన్ తీసుకుని ఎందుకు వినరు? ఆపాలి. ఒక నెల చేతం ఆపారు, ఇప్పుడు నెలది
సోకాజ్ ఇచ్చిన ఆపారు సార్.
ఎప్పుడు ఎన్నాళ్ళైంది?
2025 ఫస్ట్ మంత్లో
తర్వాత నుంచి
మళ్ళీ సోషల్ ఆడిట్ వచ్చింది సార్. అప్పుడు కూడా చాలా గట్టిగా చెప్పారు సార్. సార్లు అందరూ సైన్ చేశారు సార్.
మిమ్మల్ని లోపు చేశారు అంతే. అంత ధైర్యం వచ్చిందంటే
నాలుగో నెల
నాలుగో నెల 25. మీ ఇద్దరు నిర్లక్ష్యం వల్ల ఎంత చెడ్డదే ఉన్నాం. ఎందుకు అలా చేశారు? కొన్ని మీరు చెప్పండి, మీ తాలూకు వివరణ చెప్పండి. మేడం గారు ఏం చేశారు? ఎందుకు అలా చేశారు? కావాలని చేశారా?
కావాలి కాదండి, దొండకాయలు కోసుకున్నాం. 6 గంటల కరెంట్ వస్తుందని చెప్పారండి మేడం గారిని అడిగితే. 6 గంటల కన్నా వస్తాను దొండకాయలు కోసుకొని సాంబార్ చేసామండి. దొండకాయలు
మీరు
ఎన్ని గంటలకి భోజనం?
ఎన్ని గంటలు రావాలి భోజనం మీరు?
7 గంటలకండి. 7-20 కేజీలు దొండకాయలు మేము ఇద్దరమే కోసుకున్నామండి.
అలా కాదమ్మా, మీరు ఎన్ని గంటలు రావాలి?
మేము 4 గంటలకు వచ్చాము సార్.
ఎన్ని గంటలు రావాలి?
మేము 3:30కు రావాలండి.
మరి 6 గంటలకు వచ్చి చెప్తున్నారు.
దొండకాయ కూర అంటే 2 గంటల నుంచి జనానికి దొండకాయ కూర అయితే అసలు అవ్వదు.
4:30కి వచ్చారు సార్. 3 గంటలకు వస్తేనే ఆ పనులన్నీ అవుతాయి సార్.
ఇప్పుడు
నువ్వు 6:30 భోజనం వండాలి, భోజనం పెట్టాలంటే పిల్లలకి ఎప్పుడు వచ్చి తయారు చేయాలా? ఎప్పుడు పాయింట్ ఎప్పుడు వండి పెడతారు మరి?
మరి నేను దొండకాయ కూర వండాలని తెలుసా నీకు? నేను ఇక్కడికి వచ్చా తెలిసిందా? ముందు తెలుసు కదా మరి దొండకాయల కోసం లేట్ అవుతుంది, ఇంకో ముందుకు వెళ్ళాలని ఉండాలి కదా.
మన కూర పర్లేదు కదా, దొండకాయ చాలా రేటు.
అవునయ్యా, ముందు
మరి అంత దారుణ నిర్లక్ష్యం ఉంటాడా? తప్పు కదా.
ఇప్పుడు ఒక ఇంట్లో ప్రాబ్లం అయితే నలుగురు ఇద్దరు, ఇప్పుడు 250 మంది పిల్లలు ఉన్న దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలి.
సండే కూడా సార్.
ఇప్పుడు స్కూల్ మీద ఉన్న ఇంపార్టెంట్ ఇంట్రెస్ట్ పోద్ది కదా, పిల్లలు తల్లిదండ్రులకు పోద్ది, పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు.
ఇప్పుడు ఈరోజు బయటకు వచ్చింది కాబట్టి అలా ఎన్ని రోజులు జరిగింది ఎవరు తెలుసు.
అది మీరు కూడా టీచర్స్ అందరూ కూడా నాకు ఏదో చెప్పారని కాదు కానీ ఎవరో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. మెసేజ్ పెట్టాము, ఫోన్ చేసాము అని కాదు, పని అవ్వాలి కదా. ఓన్లీ మెసేజ్లు అంటే మీకు ఆధారాలు ఉంటే తప్ప ఈ పని కనిపించదు కదా.
ఇబ్బంది
సార్, వాళ్ళ సపోర్ట్ సరిగా లేకపోవడం వల్ల తల్లిదండ్రులు సహాయం తీసుకొని
సార్, నేను ఎన్నోసార్లు చెప్పాను సార్, అంటే ఉదయం టిఫిన్ కూడా ఫస్ట్ అవర్ పోతుంది, ఫస్ట్ పీరియడ్ పోతే టిఫిన్ టైం పెట్టదు.
మరి ఇప్పుడు అది
నేను ఎన్నోసార్లు చెప్పేది సార్, మీ మనవాడు కూడా వచ్చాడండి.
అతనే సార్ హెల్ప్ చేశారు.
మాకు సార్ హెల్ప్ చేశారు.
సార్, మేమే సార్ ఫోన్ చేసాము.
టైంకి ఫస్ట్ పీరియడ్ టిఫిన్ కూడా పెట్టదు సార్. చాలా మేము కూడా
అవును, అదే విషయం ఇప్పుడు మేడం గారు చెప్పారు.
మేడం గారు సార్.
మరి ఏంటంటే
సార్, అందుకనే కదా సోషల్ ఆడిట్ వాళ్ళు వచ్చి మొత్తం సామాజిక తనిఖీ పెట్టి అక్కడ మొత్తం పేరెంట్స్ అందరూ ఎస్ఎంసీ మెంబర్స్ అందరి సమక్షంలోనే ఈ సైన్ తీసుకున్నారు సార్, ఇంకెప్పుడు రిపీట్ చేయను అని.
అది తర్వాత అది కంటిన్యూ బాగా చేశారా?
కొన్ని రోజులు బాగానే చేశారు సార్.
అంటే ఇప్పుడు చేయలేదు, మీరు చెప్తున్నారు అంటే చేయట్లేదు.
అవును సార్. చేశారు.
ఇంకేమే?
కొన్ని రోజులు చేశారు సార్.
మీరు కంప్లైంట్ అమ్మా పూర్తిగా
అవును, ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఇప్పుడు కాబట్టి రాయాలి కదా. మరి నువ్వు మా దృష్టి చెప్పాలి కదా నువ్వు.
మీ మొహమాటం ఉంటే మొహమాటం పక్కన పెట్టేయండి అమ్మా మేడం.
మేడం మారిపోయారు సార్. మళ్ళీ కొత్తగా వచ్చే జీసీడీ మేడం గారు కూడా మేడం గారు కూడా స్వయంగా కాల్ చేశారు సార్. లేట్గా వస్తే ఈవిడకి కాల్ చేశారంటే, చేశారమ్మా నీకు కాల్ కాన్ఫరెన్స్ పెట్టి, ఏమ్మా ఇప్పటి వరకు రాలేదని కూడా మొన్నే అడిగారు సార్ ఆవిడ.
రెస్పాన్సిబిలిటీ మీరమ్మా, పై ఆఫీసర్లు కాదు. ఇక్కడ జరిగేది ఏదైనా సరే మీకు తెలుస్తుంది లోకల్గా. మీరు యాక్షన్ తీసుకొని మీరు ఏం రాసి పారండి, తీసేయండి, రాసి చెప్పండి మీ అధికారులతో మేము పడలేమని పోతే.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కానీ చైర్మన్ ఎన్ని పెడుతుందంటే పేరెంట్స్ కమిటీ, పదవి కాదు.
నాతో పాటు 4-5 నెంబర్లు తీసుకొచ్చి
మీ పిల్లలు ఉన్నారు కాబట్టి చూసుకోండి, మీ పిల్లలకి ఎలా ఉందో తెలుసుకోండి అని చెప్పి కమిటీ వేయడం, పదవి చైర్మన్ అని చెప్పి ఊరేయడం కాదు.
అయినా పట్టించుకోలేదు.
చెయ్యాలి, అవ్వలేదు. ఇప్పుడు మిస్ చెప్పి మేడం గారు చెప్పు, మేడం గారు పట్టించుకోలేదు. మరి ఎవరు మాకో ఎవరికో ఇప్పుడు ఊళ్ళో ఉన్న నాయకులకో లేదా ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ కంప్లైంట్ ఇవ్వాలి కదా. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు ఇలాగే చేస్తారంటే పిల్లలకి సరి టైం భోజనం పెట్టలేదు చెప్పాలి కదా.
చెప్పావా? నీది తప్పు ఉంది, మేడం గారిది తప్పు ఉంది, నీ బాధ్యత ఏంటి తెలుసా?
ఇప్పుడు ఇక్కడ అయితే జరిగి అంటే నిన్న బయటకు వచ్చింది కానీ కంటిన్యూగా జరిగేదే ఇది మిస్టేకే.
జరుగుతుంది.
టైం లేదు. ఇప్పుడు ఎప్పుడో వండేడితే పిల్లలు కాబట్టి తినమే అంతే. మీరు ఎప్పుడు వండితే తినమే. నిన్న బయటకు వచ్చింది అంతే. అది ఫస్ట్ పీరియడ్ అయ్యే వరకు కూడా టిఫిన్ పెట్టలేదంటే మరి అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రాబ్లం ఉంది.
అవును, 9 గంటల స్కూల్ అండి, 10 గంటల వరకు టిఫిన్ పెట్టలేదు వీళ్ళు.
సరే, మేము మా పని మేము చేస్తాం సార్.